దేవుడు ఈ క్రొత్త భూమిని కొత్త ఆకాశాన్ని ఎవరికి వాగ్దానం చేశాడు? ఈరోజు ఎవరు కనిపెట్టాలి ఆ కొత్త భూమి కొత్త ఆకాశం కోసం? ఈ భూమి ఆకాశములు కాలిపోయిన తర్వాత కొత్త భూమి కొత్త ఆకాశం వస్తుందా? అసలు ఈ క్రైస్తవుడు ఎక్కడున్నాడు ప్రస్తుత స్థితిలో అనేది మనం తెలుసుకోకపోతే దేవుని రాజ్యంలో ఉన్నోడు నీ రాజ్యం వచ్చునుగాక అంటాడు ఇంకా ప్రార్థనలో. ఎంత అన్యాయమో ఈరోజు మనం ఆలోచిస్తే అర్థం. అందుకనే యెషయా గ్రంథం 65వ అధ్యాయము 17వ వచనం,
ఇదిగో నేను క్రొత్త ఆకాశమును
ఇదిగో క్రొత్త ఆకాశమును
క్రొత్త భూమిని సృజించుచున్నాను,
క్రొత్త భూమిని సృజించుచున్నాను,
మునుపటివి మరవబడును,
మునుపటివి మరవబడును,
జ్ఞాపకమునకు రావు.
జ్ఞాపకానికి రావు.
నేను సృజించుచున్న దాని గూర్చి
నేను సృజించుచున్న దానిని గురించి మీరెల్లప్పుడూ హర్షించి ఆనందించుడి.
మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి. నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను
నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారిగాను సృజించుచున్నాను.
ఆమె ప్రజలను హర్షించు వారినిగాను సృజించుచున్నాను. నేను యెరూషలేమును గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను.
గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను.
రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడవు.
ఇక రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఇకను వినబడవని చెప్పుకుంటూ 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 వచ్చి 25 వరకు వస్తే ఆ కొత్త భూమి కొత్త ఆకాశంలో ఎలా ఉంటుందంటే తోడేళ్ళు గొర్రె పిల్ల వలె మేయును, సింహము ఎద్దు వలె గడ్డి మేయును, సర్పమునకు మన్ను ఆహారమగును, నా పరిశుద్ధ పర్వతం.
తోడేళ్లను గొర్రె పిల్లలను కలిసి మేయును, సర్పమునకు మన్ను ఆహారమగును.
ఇవన్నీ సంఘాన్ని గురించి ఎలా వివరించాడో, ఎలా ప్రవచించాడో ఈ యొక్క సంగతిని గురించి మనం ఆల్రెడీ దేవుని రాజ్యంలో జరిగేది, 1000 ఏళ్ల పరిపాలనలో ఎలా జరుగుతుందో, ఎలా సింహం గడ్డి మేస్తుందో ఇవన్నిటిని మనం ఎక్స్ప్లెయిన్ చేశాం కనుక ఇది అర్థం కావాలి అంటే మరొక గంట ప్రసంగం కావాలా, లేదా మరొక బుక్ చదవాలి మీరు. ప్రస్తుతము మన ముందున్న టాపిక్ ఏంటంటే క్రొత్త భూమి క్రొత్త ఆకాశం. కాబట్టి వారు వాగ్దానం చేశాడు ఆయన. ఆ మాట పైనే చూశారు తప్ప దాని కింద రాసింది ఎవడు ఆలోచించటం లేదు. కొత్త భూమి కొత్త ఆకాశాన్ని సృజిస్తానన్నాడు, ఇక సృజిస్తాడనే మాట ఉంది కానీ దాని కంటిన్యూ సబ్జెక్ట్ ఏంటో చూడండి. ఇప్పుడు వచనంలోనే ఉందాం 65లో, ఇదిగో నేను క్రొత్త ఆకాశమును భూమిని సృజించుచున్నాను, పటివి మరవబడును రావు.
క్రొత్త భూమిని సృజించు, మునుపటివి మరవబడును, జ్ఞాపకమునకు రావు. నేను
నేను సృజించుచున్న దానిని, సృజించుచున్న వాటిన, సృజించుచున్న దాటిన. ముందు క్రొత్త భూమి క్రొత్త ఆకాశం అన్నాడు, కిందేమన్నాడు? ఆ కొత్త భూమి కొత్త ఆకాశం ఇవి రెండు కాదు, దానిని అనే మాట ప్రయోగించాడు. ఇంతకీ ఏదది?
కింద చూసుకొచ్చాడు చూసారా, నేను సృజించుతున్న దాని గురించి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించుడి, నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలంగా చేస్తాను.
హర్షించి ఆనందించు, నిశ్చయముగా నేను
అంటే నేను చేస్తానన్నది యెరూషలేమును కొత్తదిగా చేస్తానన్నాను అంతే. కొత్త భూమి కొత్త ఆకాశం అంటే ఈ భూమిని కాల్చేసి ఈ ఆకాశాన్ని కాల్చేసి మళ్ళీ కొత్తదాన్ని ఇస్తానని వాగ్దానం చేయలేదు ఆయన. కానీ పేతురు కూడా మళ్ళీ అదే కంటిన్యూ చేశాడంటే మన బుర్రకు పదును పెట్టాలి. కొత్త నిబంధనలు కూడా ఏం చేశాడు, మనం తప్పుగా ఆలోచిస్తున్నాం అనే మాట ఎందుకు చెప్పాడు? మనం ఇంకా ఆయన వాగ్దానాన్ని గురించి కొత్త భూమి కొత్త ఆకాశాన్ని ఆలోచిస్తున్నాం కాదు, మనం దేవుని ఆ యొక్క యేసు ప్రభు రాకడ కోసమే కనిపెట్టాలి అని ఎందుకు చెప్పాడంటే ఆయనకు అర్థమైన సబ్జెక్ట్. కానీ అక్కడ మళ్ళా మన బుర్రకు పని పెట్టాలి. ఈ రోజు పాస్టర్లు ఎక్కడ దెబ్బతిన్నారంటే ఇక్కడ దెబ్బతిన్నారు. పేతురు కూడా అంటున్నాడు కదా కొత్త భూమి కొత్త ఆకాశం అంటున్నారే తప్ప అసలు ఆ కొత్త భూమి కొత్త ఆకాశం అనేది ఏది? అది నూతన యెరూషలేమును నేను నూతనపరుస్తాను అంటే యెరూషలేము పట్టణము పాడై ఉన్నది, అంటే సంఘము పాడై ఉన్నది, దేవుని సమాజం పాడై ఉన్నది. అందుకే ఏమన్నాడు కింద, దాని ప్రజలను ఏమన్నాడు, దాని ప్రజలను హర్షించేవాడు. నూతన యెరూషలేము అంటే ఏంటిది? యెరూషలేమును కొత్తగా చేస్తానన్నా, భూమిని చేస్తానన్నా? భూమి కాదు అక్కడ. యెరూషలేము కొత్తది ఎప్పుడు అవుతుంది అంటే అందులో ఉన్న ప్రజలు హర్షించువానిగాను అంటే నూతనమైన వారిగా మారిపోతారు.
హర్షించు వారిని గాని
అంటే కొత్త ఆలోచనతో కొత్త జీవితాన్ని ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేములో ప్రారంభిస్తారు. That is the meaning. అది వాగ్దానం. ఆ వాగ్దానం సంగతి ఆనాటి ఇశ్రాయేలుకే అర్థం కాలేదు. దేవుని యందు ఆసక్తి ఉన్నా వారు సొంత నీతితో ఏమైపోయిందంటే దేవుడు చెప్పిన మిగతా విషయాలను ఆలోచించకుండా ఇది యెరూషలేమును గురించి రాసిన మాట తప్ప నిజంగా కొత్త ఆకాశం కొత్త భూమి అంటే మనం అనుకుంటున్న ఆకాశం మనం అనుకుంటున్న భూమినే కొత్తది చేస్తాడేమో, కొత్తది చేస్తాడు అని ఎవడో చెప్పిన స్వనీతికి లోబడిపోయి వాడు చెప్పిందే ఇప్పటి వరకు ఈనాడు క్రైస్తవుడు కూడా ఆలోచిస్తున్నాడు తప్ప జరగవలసిన కార్యక్రమం ఏంటంటే యెరూషలేమును నూతనమైనదిగా, యెరూషలేము ప్రజలను నూతనమైనదిగా. అంటే పాతబడ్డ యెరూషలేము ఎలాంటిదట తెలుసు కదా మీ అందరికి. యేసుప్రభు వచ్చి ఎలా తిట్టాడు దాన్ని, ఏ పరిస్థితిలో ఉన్నదో దాన్ని ఎలా మారుస్తున్నాడో, ఎలా మార్చాడో. ఈరోజు మనం యేసుప్రభు వచ్చే సరికి ఎలాంటి స్థితిలో ఉందో మత్తయి రాసిన సువార్త 23వ అధ్యాయము 37వ వచనం చదవండి, ఎలా ఉంటుంది. ఆ యెరూషలేమును ఎందుకు నూతనమైనదిగా చేస్తానన్నాడు, దాని ప్రజలు నూతనమైన వారుగా చేస్తాడు, హర్షించే వారిగా ఉంటాడు. అంటే యెరూషలేమును కొత్తదిగా చేస్తానన్నాడు. యెరూషలేములో ఉన్న ప్రజలను వారికి నూతన జీవితాన్ని, నూతనత్వాన్ని, నూతన ఆలోచనను, నూతన జీవితాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు తప్ప ఆ ఆకాశాన్ని కానీ వాళ్ళ బ్రతుకును కొత్తదిగా చేస్తానన్నాడు. ఆ యెరూషలేములో నూతనంగా మార్చబడిన యెరూషలేములో ఎలాంటి జీవితాలు ఉంటాయో, ఒక సింహం లాంటి వాడు ఎలా గడ్డి మేస్తాడో, ఒక బాలుడు, మామూలుగా బాలుడు అంటే చిన్న వయసు కాడు, బాలుడు లాంటి మనస్తత్వం ఉన్నవాడు ఇక మరణించకుండా ఎలా ఉంటాడో ఆ విషయాలన్నీ రూపకాలంకారంలో చెప్పబడ్డాయి. ప్రకటన గ్రంథమే కాదు, ఈవెన్ యెషయా గ్రంథం కూడా దేవోక్తి దర్శనం కనుక ఇది కూడా రూపకాలంకరణే ఉంటుంది తప్ప నిజంగా సింహం గడ్డి మేస్తుంది. ఈ కాలంలో సింహం గడ్డి మేసే పరిస్థితి లేదు, అవునా కదా? అది రూపకాలంకారం చెప్పబడింది తప్ప ఇంకా ఈ జనాలు ఏమనుకుంటారంటే ఏది ఎక్కడ సింహం గడ్డి మేస్తలేదు కదా, పాము ఇలా కలిసి ఉంటలేవు కదా, అందుకే వెయ్యేళ్ల పరిపాలన రాలేదంటున్నారు తప్ప యేసు రాజ్య పరిపాలన ఎక్కడ ప్రారంభమైందో, రాజ్యం ఎక్కడుందో ఆ రాజ్యాన్ని నూతనంగా మారుస్తానని ఎలా చెప్పాడో ఇప్పుడు చూపిస్తున్నాడు.